కంగనా రనౌత్ చెంప చెళ్ళుమనిపించిన CISF అధికారి అనకూడదు, ఈవిడ ఒక కానిస్టేబుల్. సో ఇప్పుడు ఈ వార్త మీకు వైరల్గా, అంటే ఆ వీడియో ఈవిడ కొట్టడము, తర్వాత కంగనా రనౌత్ ఒక వీడియో చేసి ఆవిడ పబ్లిష్ చేయడం. సో ఈ రెండు విషయాలు మీరు ఆలోచించి మీరు కూడా కామెంట్స్లో రాయాలి. ఇది ఎంత సెన్సిటివ్ అయిన ఒక విషయము అంటే, నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్, మీకు దాని చైర్పర్సన్ రేఖా శర్మ, ఆవిడ దీన్ని మామూలుగా తీసుకోకూడదండి. మీకు CISF సంబంధించిన అధికారులు ఈ మహిళ పట్ల, ఈ కానిస్టేబుల్ పట్ల మీకు కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకు ఇలా అంటున్నారు, అసలు ఏం జరిగింది అంటే, మీకు కంగనా రనౌత్ మండి అనబడే నియోజకవర్గం, ఇది ఎక్కడా హిమాచల్ ప్రదేశ్లో, అంటే కులు మనాలి వెళ్ళిన వాళ్ళకి మండి అనబడే పేరు తెలిసే ఉంటుంది. చాలా ఒక అద్భుతమైన ఒక నగరం. సో ఇక్కడ ఈవిడ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఎన్నుకోబడింది. సో ఈవిడకి ఎక్కడ లేని ఆనందము, కుటుంబ సభ్యులంతా కూడా నువ్వే ఫేస్ ఆఫ్ బీజేపీ, పార్లమెంటులో నిన్ను చూస్తుంటే అందరూ థ్రిల్ అయిపోతారు ఇలాగంతా చెప్పి ఈవిడ కూడా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని కారు ఎక్కి ఎన్నో సెల్ఫీల ఆనందం, I'm on my way to parliament అని చెప్పి ఒక క్యాప్షన్ పెట్టి ఈవిడ నేరుగా మండీ నుంచి చండీగఢ్ ఎయిర్పోర్ట్కి వచ్చింది. సో వచ్చిన ఆవిడ లోపల సెక్యూరిటీ చెక్కి వెళ్ళింది. ఇంతలో కుల్వీందర్ కౌర్ అనబడే ఒక CISF constable, ఈవిడ హుటాహుటీగా కంగనా రనౌత్ దగ్గరికి రావడము, సెక్యూరిటీ చెక్ అయిన తర్వాత ఈవిడ బయటికి వచ్చింది. రావడం రావడం ఈవిడ చంప మీద చెళ్ళుమని ఒక దెబ్బ కొట్టింది. మీకు ఎర్రగా కందిపోయిందండి, ఆ చెంప చూస్తుంటే అలా ఎర్రగా అయిపోయింది. అసలు ఎందుకు నన్ను ఇలా కొట్టేవని చెప్పి ఈవిడ షాక్ నుంచి రియాక్ట్ అయ్యే లోపల మళ్ళీ కొట్టడానికి వచ్చింది. ఇంతలో పక్కన ఉండే తక్కిన అధికారులు ఈ కానిస్టేబుల్ని ఆపేశారు. అంటే ఆ కుల్వీందర్ కౌర్ అనబడే ఈ మహిళను ఆపారు. ఆపిన తరువాత ఈవిడ బయటికి వచ్చి అక్కడ ఉండే ప్యాసింజర్స్ ఉంటారు చూసారా, వాళ్లను ఉద్దేశించి మాట్లాడుతుంది. ఏమండి, ఈవిడ ఈ కంగనా రనౌత్ మన రైతుల గురించి ఎంత ఎంత అవమానకరంగా మాట్లాడింది. ఏముందండి, వీళ్ళందరూ ప్రొటెస్టులు చేసేవాళ్ళ, 100 రూపాయలు 200 రూపాయలు ఇస్తే గుంపులు గుంపులుగా వచ్చి ఇక్కడ కూర్చుంటారు, వీళ్ళ పోరాటాలు చేసేది, వీళ్ళ ప్రొటెస్టులు తెలిపేదని చెప్పి మనల్ని ఎంత చీపుగా మాట్లాడింది. పంజాబ్ రైతులంటే అంత చీపుగా కనిపిస్తుందా ఈవిడకి అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు కూడా ఈ పోరాటాల్లో పాలు పంచుకున్నారు. ఈ రైతుల నిరసనలో కుల్వీందర్ కౌర్ యొక్క అమ్మగారు కూడా ఉన్నారు. దాంతో ఈవిడ ఎప్పుడైతే కంగనా రనౌత్ తనకు కనిపిస్తుందా, ఎప్పుడు ఈవిడ మీద దాడులు చేయాలా అన్నట్టుగా లిటరలీ ఆవిడ అంతు చూస్తానన్నట్టుగా ఇంట్లో ప్రకటించడము, కరెక్ట్గా చండీగఢ్ ఎయిర్పోర్ట్కి ఈవిడికి పోస్టింగ్, అంటే ఈవిడ 2009లో ఏవియేషన్ సెక్యూరిటీ విభాగంలో జాయిన్ అవ్వడము, 2021 నుంచి ఈవిడ చండీగఢ్ ఎయిర్పోర్టులో ఉద్యోగం చేయడం. వీళ్ళ భర్త కూడా ఇదే ఎయిర్పోర్ట్లోనే ఆయన డ్యూటీలో ఉన్నాడు.
ఈ టైంలో ఒక సెలబ్రిటీ, ఒక ప్రముఖ ఫిలిం యాక్ట్రెస్, ఈవిడ ప్రస్తుతం మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఈవిడ ఢిల్లీ వెళుతున్న టైంలో ఈవిడని ఇలా కొట్టడము అనేది మీకు ఇవాళ చాలా పెద్ద సెన్సేషనల్ వార్త. సో ఇక్కడ రెండు వాదనలండి. ఎవరైతే ఈ ఫార్మ్స్ బిల్స్ అని చెప్తున్నారో దానిని వ్యతిరేకించారో కుల్వేందర్ కౌర్ చేసింది 100% కరెక్ట్, ఇందులో ఏ తప్పు లేదు. కంగనా రనౌత్ పచ్చి అబద్ధాలు చెప్పింది, మా పంజాబు రైతులను ఎన్నో రకాలుగా అవమానిస్తూ ఈవిడ స్టేట్మెంట్స్ ఇచ్చింది, దానికి పడాల్సిన శిక్ష పడింది అని చెప్పి వీళ్ళు ఒక వర్గము. ఇంకొక వర్గము ఏమిటంటే ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్కే ఒక ఎయిర్పోర్ట్లో ఇది పరిస్థితి అంటే, అలాంటిది ఒక కామన్ మ్యాన్, ఒక ప్యాసింజర్ వెళ్ళినప్పుడు ఈ CISF జవాన్లు, కానిస్టేబుల్స్ ఏమైనా చెయ్యవచ్చు కదా, ఎక్కడ ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ ఉందని చెప్పి ఇంకొక వర్గం. సో ఇప్పుడు ఈ వాదన మీరు విన్నారు అనుకోండి, మీరు చెప్పండి దీన్ని మనం ఎలా చూడాలి? నా వరకు చెప్పమంటారా, మీకు కంగనా రనౌత్ ఒక ఫిలిం యాక్టర్, ఒక ఎంపీ, ఇదంతా పక్కన పెట్టండి. ఆవిడ చండీగఢ్ ఎయిర్పోర్టులో ఒక ప్యాసింజర్ అండి. మీకు వందల మంది ప్యాసింజర్స్ ఉంటారు, వాళ్ళని మీరు గౌరవించాలి, వాళ్లకు ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇవ్వాలి, సురక్షితంగా వాళ్ళని మీరు విమానము ఎక్కించాలి. ఇది మీ ప్రాథమిక బాధ్యత. కంగనా రనౌత్ని పక్కన పెట్టండి. ఒక మహిళకు ఇవ్వాల్సిన మర్యాద అక్కడ మీకు కనిపించలేదు. ఈవిడికి ఆవేశం ఉండొచ్చు, మీరేం చేయాలి, నేరుగా మండి వెళ్ళాలి. వెళ్ళి కంగనా రనౌత్ ఇంటి దగ్గరికి వెళ్ళి నువ్వు బయటికి రా, మనం మాట్లాడుకుందాము, నువ్వు ఇన్ని అబద్ధాలు చెప్తావా, మా అమ్మ ఒక స్వచ్ఛమైన రైతు కుటుంబానికి చెందిన మహిళ, ఆవిడను నువ్వు ఎలా అవమానిస్తావు, మేమందరం 100 రూపాయలు 200 రూపాయలకు అమ్ముడు పోయే వ్యక్తులమా, మహిళలమా, మేము మా రైతుల కోసం పోరాటాలు చేస్తూ ఉంటే నువ్వు ఇలా మాట్లాడతావా? అది పద్ధతి. నువ్వు నీ నిరసనలు తెలపొచ్చు, అపోజ్ చెయ్యొచ్చు, గొడవ పడొచ్చు, అక్కడ మీరు కొట్టుకున్నా కూడా అది వ్యవహారం వేరు. కానీ ఇక్కడ ఏం జరిగింది, చండీగఢ్ ఎయిర్పోర్ట్ ప్రపంచ స్థాయిలో మీకు ఎంతోమంది అక్కడ తిరుగుతూ ఉంటారు, ఎంతోమంది మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఒక VIP వ్యక్తి అనేది పక్కన పెట్టండి, ఒక మహిళ అక్కడ వచ్చినప్పుడు ఒక ప్యాసింజర్, వాళ్ళను మీరు రెస్పెక్టబుల్గా చూడాలి. అది చూడకుండా నీకు ఎక్కడో పంజాబు రైతుని, ఈవిడ మీద నాకు కోపం ఉంది, ఈమె దొరికింది కాబట్టి నేను కొట్టేశాను అని చెప్పి బయటికి వచ్చి ఆ ఎయిర్పోర్ట్ దగ్గర మీకు ఇష్టానుసారం మాట్లాడడము ఎలా చూసుకున్నా కూడా తప్పే. సో ఇప్పుడు CISF అధికారులు ఏమంటున్నారు, ఏమంటే మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాము, ఈవిడ మీద ఒక FIR file చేశాము, ఈవిడని సస్పెండ్ చేశాము, ఈవిడ మీద మేము ఇన్వెస్టిగేషన్ కూడా మొదలు పెట్టాము, ఖచ్చితంగా న్యాయాన్ని మేము కాపాడతాము. ఆల్రెడీ కొట్టేసింది కదండి, అది అయిపోయింది కదా, ఇవాళ మీరు ఈవిడ చేసింది తప్పే అంటే ఏంటి ఉపయోగం? కానీ ఇక్కడ ఫ్రెండ్స్ మీరు గమనించాల్సిన విషయము, ముందు కంగనా రనౌత్ మాట్లాడిన ఆ వీడియో మీకు పంజాబ్లో ఖలిస్తాన్ తీవ్రవాదము ఈ రూపంలో కూడా కనిపిస్తుంది, వీళ్ళు వైలెన్స్కి పాల్పడుతున్నారు, సో ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పింది. ఇక రెండవ విషయాన్ని చూశారనుకోండి, చూడండి ఎలా ఉందో. ఈ విషయాలన్నీ మనం చూసినప్పుడు ఎంతెంతలాగా దేశంలో కుట్రలు జరుగుతున్నాయంటే, శివరాజ్ సింగ్ బైన్స్ అని చెప్పి పంజాబ్కు సంబంధించిన ఒక వ్యాపారి అండి, బిజినెస్ మ్యాన్. ఈయన కుల్విందర్ కౌర్ నువ్వు చేసింది అద్భుతము, చాలా మంచి పని చేశావు, కరెక్ట్గా ఈ కంగనా రనౌత్ని శిక్షించావు, నీకు 1,00,000 రూపాయలు బహుమానం ప్రకటిస్తున్నాను. చూడండి ఎలా ఉన్నారో పంజాబ్లో వీళ్ళ ఆలోచన ధోరణి ఎలా ఉందో చూడండి. రేపు కెనడా ప్రభుత్వము నువ్వు కరెక్ట్గా చేసావమ్మా, ఖలిస్తాన్కి సపోర్ట్గా నిలబడ్డావు, నీకు మేము అవార్డులు ఇస్తున్నాము, రివార్డులు ఇస్తున్నాము, ఎంత డబ్బు కావాలో అడుగుని అన్నారనుకోండి, మనమేం ఆశ్చర్యపోక్కర్లేదండి. మీకు ఇది పాలిటిక్సా లేదా మీకు ఖలిస్తాన్ మూమెంటా లేదా రైతుల నిరసనలా, ఇవి పక్కన పెట్టండి. ఎయిర్పోర్టులో ఒక మహిళ పట్ల ఇలా వీళ్ళు ప్రవర్తించారు అంటే రేపు అక్కడ సేఫ్టీ ఉందా, సెక్యూరిటీ ఉందా? ఇంకొకరి మీద మా ఇంటి దగ్గర గొడవ అయింది, అక్కడ కార్ యాక్సిడెంట్ అయింది, వీడి వల్లే అయిందని చెప్పి అక్కడ వీళ్ళు పట్టుకొని కొట్టడం మొదలు పెట్టారు అనుకోండి, ఇక లా అండ్ ఆర్డర్ ఏంటి, జ్యుడిషియరీ ఏంటి, ఎయిర్పోర్టులో సెక్యూరిటీ ఏంటి? ఇదే మీకు National Commission for Women chairperson కూడా మాట్లాడారు. మరి వీళ్ళ వెర్షన్ని మీరు ఎలా చూస్తున్నారు? కంగనా రనౌత్ని ఈ కానిస్టేబుల్ కొట్టడము మీరు కరెక్ట్ అంటారా తప్పంటారా? కరెక్ట్ అయితే ఎలాగా, తప్పైతే ఎలాగా? మీ వెర్షన్ చెప్పండి. ఇవాళ ప్రపంచమంతా కూడా రెండు గ్రూపులుగా విడిపోయి కుల్వీందర్ కౌర్ చేసింది కరెక్ట్ అంటున్నారు, కంగనా రనౌత్ని ఈవిడ కొట్టింది చాలా తప్పు అంటున్నారు. మీ వెర్షన్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.